Praise the Lord, hallelujah. 29వ తేదీ 10వ నెల 25వ వచనంలో పిల్లరా, తిరుగా అందిన ఆహారంలో మనమందరం కూడి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును స్తుతించుటకు, కనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ మంచి శుభదినమును బట్టి, ఈ సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. బాగున్నారా? తుఫాన్ తీరం దాటిపోయింది, అయినా కూడా వర్ష ప్రభావం 3 డేస్ వరకు ఉంటుంది. అంతర్వేదిలో తుఫాన్ తీరం దాటినా వర్షం ఎక్కువ ఎక్కడ పడిందంటే కావలి, కందుకూరు, ఉలవపాడు, నెల్లూరు. అంటే అక్కడ ఎక్కువగా వర్షం పడాలి, కానీ ఎక్కువ వర్షం పడింది ఇక్కడే మన ప్రాంతంలోనే. అయితే గాలులు ఎక్కువగా వీచింది అక్కడ, చెట్లన్నీ ఎక్కువగా పడిపోయింది ఆ ప్రాంతంలోనే. అయితే దీని ప్రభావం ఇంకా 3-4 రోజులు ఉంటుంది. ఇప్పుడు మన సోమశిల, నెల్లూరు దగ్గర సోమశిలకు ప్రవాహం వచ్చేసింది, ఫ్లడ్ వచ్చింది, నీళ్లు చాలా డేంజర్లో ఉంది. పెన్నా నది చూడండి, ఉగ్ర రూపంగా పారుతుంది. అంటే ఎక్కువ వర్షం వచ్చింది ప్రియులారా. పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఆ పోరుకట్టలు ఉన్నాయి కదా, అవి కొంచెం డేంజర్లో ఉన్నాయట. పోయినసారి కూడా తెగిపోయినాయి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం. కోవూరులో కూడా ఆ యొక్క తీర పక్క ప్రతి సంవత్సరం ఉండే పక్కన వాటర్ బాగా వచ్చేస్తున్నాయి. అంటే ఈ విధంగా ఆయా ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు తప్పలేదు. అంటే ప్రభువారు చాలా కృప చూపించారు పిల్లలు, అనుకున్నంత నష్టం జరగలేదు. ప్రభుత్వం వారు కూడా అనుక్షణం రాత్రంతా కూడా సీఎం గారు అసలు నిద్రే పోకుండా మంత్రులు, అధికారులు జిల్లా కలెక్టర్స్తో సమీక్షలు చేస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ సమస్యను పరిష్కరిస్తూనే ఉన్నారు. ఏ చిన్న గ్రామమైనా సరే, చిన్న కుగ్రామమైనా ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్, వాటరు, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం వారు కూడా సహాయక చర్యలు చాలా చక్కగా చేస్తున్నారు. దీని అంతటికీ మించి ఈ తుఫాన్ ప్రభావాన్ని చాలా వరకు ప్రభువారు తగ్గించారు. అసలు ఈ మొంథా తుఫాన్ గురించి చెప్తూ ఉంటే అబ్బో చాలా భయంకరంగా, అయితే అంత ప్రభావం చూపే తుఫాన్ ఇది. దాని పరిధి చాలా పెద్దది, విస్తీర్ణం, కొన్ని వందల కిలోమీటర్ల పరిధిలో ఇది బాగా ప్రభావం చూపింది కదా. అయితే ప్రియులారా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం ఇచ్చును. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. బాగా చలిగా ఉంది కదా, అదిగాక ఈ చల్లని గాళ్ళు నాలాంటి ముసలోళ్ళకు కొంచెం కష్టమే. అదిగాక ఈ ఆస్మా ఉండే వాళ్ళకి ఇంకా కొంచెం కష్టం. దయచేసి బయటికి రాకండి, బాగా రగ్గులు వేసుకోండి. కావున ఆ ప్రభు ఆయన రెక్కల కింద నిన్ను కప్పుతాడు. వెట్ట పుట్టించే దేవుడు ఆయన, చలి నుండి నిన్ను కాపాడే దేవుడు ఆయన. ఆయన నిత్యము కేడెమును డాలునై ఉన్నాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, మన ప్రభు సత్యము, కేడెము, డాలు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. భయపడవు. నిజంగా భక్తులందరూ ప్రార్థించారు, దైవజనులందరూ ప్రార్థించారు, విశ్వాసులందరూ ప్రార్థించారు. కొందరైతే ఉపవాసం ఉండి ప్రార్థించిన బిడ్డలు కూడా ఉన్నారు. నేను చెప్పాను, యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనలన్నీ విని ప్రాణ నష్టం కలగకుండా తుఫాను ప్రభావాన్ని తగ్గించారు. తగిన విధమైన వసతులు కూడా ప్రభుత్వం ద్వారా దేవుడే కల్పించారు. ప్రభుత్వం అధికారులు, ప్రభుత్వ పెద్దలు మంచివారు ఉన్నారు. వారి మనస్సును దేవుడు, వారికి కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. దేవుని కృప ఏది ఏమైనా దేవుడు సహాయం చేశాడు. ఆయన సత్యమైన దేవుడండి. I am the truth అంటాడు. కేడెము డాలు, ఏ బాణములు సాతాను గాడు పని ఏంటంటే ఎంతకాడికి మానవుణ్ణి ఇబ్బంది పెట్టాలా, మానవుణ్ణి ఏడిపించాలా, మానవుణ్ణి మరణానికి దగ్గర చేయాలా, తనతో పాటుగా నరకానికి తీసుకోపోవాలా, ఇది వాడి పని. ఎందుకంటే మానవుడు అంటే ఎందుకయ్యా ఇంత కోపం రా నీకంటే, మానవులందరూ దేవుని బిడ్డలే కదా. దేవుని బిడ్డలను చేరిపోయడమే వాడి పని. కావున ప్రియులారా, మన ప్రభువు మనకు ఆశ్రయమును, కేడెమును, డాలును, సత్యమునై ఉన్నాడు. ఆయన తన గుడారములో మనల్ని కప్పుతాడు. ఆయన రెక్కల క్రింద మనల్ని కప్పుతాడు. భయపడవద్దు, ప్రార్థించండి. ప్రభువులో మనం కొనసాగుతూ ఉంటే, యేసయ్య మనకు కేడంగా ఉంటే, యేసయ్య మనకు డాలుగా ఉంటే, ఆయన రెక్కల మాటున మనం నివసిస్తే, ఆయన పర్ణశాలలో మనం నివసిస్తే, ఆ ప్రభు కృపలో మనము ఉంటే చాలు. నిత్యము నిరంతరము మనల్ని కాచి కాపాడి నడిపించే యేసయ్య మనకున్నాడు. భయపడవద్దు, ధైర్యంగా ఉన్నాడు. అయితే ప్రార్థన చేయండి. అందరి కోసం మనం ప్రార్థించాలి. కొంతమంది ఇబ్బంది పడకపోలేదండి అక్కడక్కడ. వారందరి గురించి మనం ప్రార్థించి దేవుని యొక్క కృపను పొందుదాము కాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థిద్దాము. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. పిల్లరా, ఈ దినం కూడా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళొద్దు. మంచి వర్షాలు, అదిగాక మన నెల్లూరు ప్రాంతంలో, కావలి ప్రాంతంలో ఈ వర్షాభావం ఎక్కువగా ఉంటుంది. ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ దినం కూడా వర్షాలు బాగా వస్తాయి, బయటికి వెళ్ళొద్దు. క్షేమంగా ప్రభు కృపలో ప్రార్థన చేసుకుంటూ ఆయనలో ఆనందింతురుగాక. ఆయన కృపాక్షేమంలే మీకు తోడుగా వచ్చునుగాక.